అండి. కాకరకాయ ఉల్లిపాయలు ఎక్కువ వేసి చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. కాకరకాయలు పైన చెక్కు తీసేసి ఇలా పెద్ద పెద్ద ముక్కలు కోసానండి. ముక్కలు కోసేసి బాండీలు పెట్టేసి దాంట్లో ముక్కలను సాల్ట్, పసుపు, ఆయిల్ వేసేసి కొంచెం మూత పెట్టేయాలండి. చూడండి ఎట్లా అయినాయో. ఇవి పక్కన కొంచెం దూరగా వేగినాయండి, చేదంతా పోతుంది. ఎండుమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పోపు గింజలు, కారము, ఎల్లిపాయలు, సాల్టు, ముక్కలు, కరివేపాకు అండి. ఇవన్నీ వేసేసి ఫస్ట్ బాండీలు పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసానండి. దీంట్లో కారము, సాల్ట్, ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసుకుందామండి. కారం ఇట్లా బాండీలు పెట్టేసి ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసానండి. కొంచెం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసేసి కొంచెం మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కలు కూడా వేసేయాలండి. కాకరకాయ ముక్కలు వేసేసి కొంచెం కొంచెం పసుపు, మళ్ళీ కొంచెం పసుపు వేద్దామండి. ఇవి కొంచెం వేగుతాయండి. ఇప్పుడు ఎల్లిపాయ కారం మిక్సీ పట్టుకున్నాం కదండి, అది వేసేసి ఒక 5 మినిట్స్ అయితే అయిపోద్దండి. ఇట్లా 2, 3, 4, 5 రోజులు ఉంటుందండి. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. కారం ఎక్కువే పడుతుంది. చూడండి ఎలా ఉందో.